Manrobo న్యూస్కు స్వాగతం. నవయుగ వైతాళికుడు శ్రీశ్రీ జయంతి, అలాగే మహాప్రస్థానం 75 వసంతాల వేడుకని కాకినాడ రమణయ్యపేట అడబాల ట్రస్ట్ వేదికపై ఘనంగా నిర్వహించారు. ఆంధ్ర సాహిత్య లోకాన్ని ఉత్తేజపరిచిన అభ్యుదయ కవి, మూల విరాట్, విప్లవ శంఖారావం, మహాప్రస్థాన మహాకవి శ్రీశ్రీ అని సాహిత్యవేత్త డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ శిరీష పేర్కొన్నారు. అడబాల ట్రస్ట్ వేదిక మీద శ్రీశ్రీ జయంతి ఘనంగా నిర్వహించడంతో పాటు ఈ సందర్భంగా డాక్టర్ శిరీష మాట్లాడుతూ, కవిగా, రచయితగా, సినీ గేయ రచయితగా ఎన్నెన్నో విలక్షణమైన రచనలు చేసినటువంటి మహాకవి శ్రీశ్రీ అక్షరాన్ని ఆయుధం, అలాగే నవకవితా భావనలతోటి ఒక విశిష్టమైనటువంటి సాహితీ లోకానికి మరో ప్రపంచాన్ని తీసుకెళ్ళినటువంటి వాడు, పదండి ముందుకంటూ అందరినీ నడిపించిన వాడు శ్రీశ్రీ అని, మాటల్ని కత్తులుగా ఈటెలుగా చేసి ఎంతో విశిష్టమైన సామాజిక ప్రయోజనాన్ని, సమభావాన్ని, అభ్యుదయ భావాల్ని రేకెత్తించినటువంటి మహాకవి, ఈ యుగం నాదని సగర్వంగా ప్రకటించినటువంటి విశిష్ట కవి శ్రీశ్రీ అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అడబాల రత్నప్రసాద్, సత్యనారాయణ, రవిశంకర్ పట్నాయక్ తదితరులు పాల్గొన్నారు. అదే వేదికపై ఘనంగా ఆనందమయి జయంతిని కూడా చాలా విశిష్టంగా నిర్వహించారు. రమణయ్యపేటలోని అడబాల ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆ భారతీయ సన్యాసిగా, యోగా గురువుగా ఆనందమయి చాలా విశిష్టమైన వ్యక్తిత్వశీలని ఆనందమయి జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆధ్యాత్మికవేత్త డాక్టర్ వేదు శిరీష మాట్లాడుతూ, కీర్తనల పారవస్యంలో ఆమె మునిగిపోయేదని, పురాతన కాళీమాత ఆలయాన్ని ఆమె పునరుద్ధరించారని, ఆ పునరుద్ధరణతో పాటు ఆధ్యాత్మిక తత్వ ప్రకాశనంగా అందరిలో ఒక విశిష్టమైనటువంటి భక్తిభావాన్ని సామాజిక శక్తిగా నింపినటువంటి ఒక విశిష్ట ఆధ్యాత్మిక సంపన్నురాలు ఆనందమయ్యి అని పేర్కొన్నారు. ఆ ప్రాంతం ప్రజలంతా ఆమెను దైవిక స్వరూపంగా భావించేవారని శిరీష పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అడబాల రత్నప్రసాద్, రవిశంకర్ పట్నాయక్ తదితరులు పాల్గొన్నారు. అదే వేదికలో వివిధ సమయంలో జరిగినటువంటి విశిష్ట కార్యక్రమంగా శుభాలనిచ్చే అక్షయ తృతీయ ఆ కార్యక్రమంగా అందరికీ భోజనాల్ని, నిత్యావసర వస్తువుల్ని కూడా పంచుతూ అక్షయ తృతీయ ఆద్యంతం శుభప్రదమని, నూతన వస్తువులు కొనడం కన్నా పుణ్య కార్యక్రమాలు చేయడం శ్రేయస్కరమని ఆధ్యాత్మికవేత్త డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ పేర్కొన్నారు. బంగారం కోసం కాదని, బంగారం కలిపురుషుడు ఉంటాడని, మోహ వ్యామోహాలకు అది వేదికని, అలా కాకుండా దానాలు ధర్మాలతో పాటు విశిష్టంగా సామాజిక సేవలో నిమగ్నమైన వాళ్ళకి అక్షయంగా లక్ష్యసిద్ధిని అందించేటువంటిది అక్షయ తృతీయ అని, ఇదే పరశురామ జయంతిగా కూడా ధర్మరక్షణ కోసం, దుష్ట శిక్షణ కోసం వెలిసినటువంటి విశిష్టమైన రోజని పేర్కొన్నారు. రమణయ్యపేటలోని అడబాల ట్రస్ట్ ఆధ్వర్యంలో జరిగిన ఈ అక్షయ తృతీయ కార్యక్రమం ఉద్దేశించి డాక్టర్ శిరీష మాట్లాడారు. లక్ష్మీదేవిని ఆరాధిస్తే అక్షయం సంపదలు చేకూరుతాయని అన్నారు. పరబ్రహ్మ పరమేశ్వరుణ్ణి ఆరాధిస్తే ఆయురారోగ్య ఐశ్వర్యాలు సంప్రాప్తిస్తాయని వేదుల శ్రీరామ శర్మ తెలిపారు. ఈ సందర్భంగా అడబాల రత్నప్రసాద్ ఆధ్వర్యంలో వృద్ధులకు భోజనం ప్యాకెట్లు, నిత్యావసర వస్తువులు పంపిణీ జరగడం విశేషం.